ఆర్టీసీ ప్రయాణికులకు బంపర్ ఆఫర్, బస్సు ఎక్కండి, బహుమతులు గెలుచుకోండి. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలంగాణ ఆర్టీసీ బంపర్ ఆఫర్ ప్రకటించింది. దసరా పండుగ సందర్భంగా తమ హై ఎండ్ బస్సుల్లో ప్రయాణించే వారికి బహుమతులు ఇవ్వాలని నిర్ణయించింది. ఇందులో భాగంగా దసరాకు లక్కీ డ్రా పేరుతో సరికొత్త ఆఫర్ని తీసుకొచ్చింది. ఈ లక్కీ డ్రాలో గెలుపొందిన వారు సుమారు ఐదు పాయింట్ యాభై లక్షల విలువ గల బహుమతులు గెలుచుకోవచ్చని స్పష్టం చేసింది. దసరా పండుగ నేపథ్యంలో తమ బస్సులో ప్రయాణించే ప్రయాణికులకు తెలంగాణ ఆర్టీసీ బంపర్ ఆఫర్ ప్రకటించింది. పండగ సందర్భంగా ఈ లక్కీ డ్రా నిర్వహించాలని నిర్ణయించింది. ఈ లక్కీ డ్రాలో రీజన్కి ముగ్గురు చొప్పున ముప్పై మూడు మందికి ఐదు పాయింట్ యాభై లక్షల విలువ గల బహుమతులను సంస్థ అందజేయనుంది. ఒక్కో రీజియన్కు ప్రథమ బహుమతి కింద ఇరవై ఐదు వేల రూపాయలు, రెండో బహుమతి కింద పదిహేను వేల రూపాయలు, మూడో బహుమతి కింద పదివేలను సంస్థ ప్రకటించింది. ఈ లక్కీ డ్రాలో పాల్గొనేందుకు ఈ నెల ఇరవై ఏడు నుంచి అక్టోబర్ ఆరో తేదీ వరకు టీజీఎస్ ఆర్టీసీకి చెందిన హై ఎండ్ బస్సులైన semi deluxe, metro deluxe, deluxe, super luxury, Lahari, non ఏసీతో పాటు అన్ని రకాల ఏసీ బస్సుల్లో ప్రయాణించిన వారే అర్హులు. ఈ సర్వీసులో ఎక్కిన ప్రయాణికులు ఈ లక్కీ డ్రాలో పాల్గొనాలంటే తమ ప్రయాణం పూర్తయిన తర్వాత టికెట్పై తమ పూర్తి పేరు, ఫోన్ నెంబర్ రాసి బస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన డ్రాప్ బాక్స్లో వేయాల్సి ఉంటుంది. ఈ నెల ఇరవై ఏడు నుంచి అక్టోబర్ ఆరు వరకు చేసిన ప్రయాణాలను మాత్రమే లక్కీ డ్రాకి సంస్థ పరిగణనలోకి తీసుకుంటుంది. లక్కీ డ్రా అనంతరం డ్రాప్ బాక్స్లను సంబంధిత ఆర్ఎం కార్యాలయాలకు చేర్చి ప్రతి రీజియన్ పరిధిలో లక్కీ డ్రా బాక్స్ను ఓపెన్ చేసి అక్టోబర్ ఎనిమిదిన అధికారులు విజేతలను ప్రకటిస్తారు. ఈ లక్కీ డ్రాలో గెలుపొందిన వారికి టీజీఎస్ఆర్టీసీ నగదు బహుమతులను అందజేస్తుంది. దసరా లక్కీ డ్రాలో ప్రయాణికులు పెద్ద ఎత్తున పాల్గొనాలని టీజీఎస్ఆర్టీసీ ఎండీ విసి సజ్జనార్ కోరారు. లక్కీ డ్రాకు సంబంధించిన పూర్తి వివరాలకు టీఎస్ఆర్టీసీ కాల్ సెంటర్ నంబర్లు zero four zero six nine double four double zero double zero, zero four zero two three four five double zero double జీరోతో పాటు స్థానిక డిపో మేనేజర్లను సంప్రదించాలని ఆయన సూచించారు. దసరాకు సొంతిళ్లకు వెళ్లే వారికి ఇబ్బందులు కలగకుండా టీజీఎస్ఆర్టీసీ పకడ్బందీ చర్యలు తీసుకుంటుందని, ప్రయాణికుల సౌకర్యార్థం ఈసారి ఏడు వేల ఏడు వందల యాభై నాలుగు ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. ప్రయాణికుల రద్దీని బట్టి మరిన్ని ప్రత్యేక బస్సులను నడపాలని అధికారులకు ఆదేశించామని తెలిపారు.